నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వంలో పౌర సరఫరా శాఖలో గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా 3 రోజులకు 15 రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ 4-5 రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు 20th వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు 1800 crores, 2000 crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? 15 రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని 15 డేస్ ఉపయోగించి 15 డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things? ఎవరైతే రాలేని వాళ్ళకి మనం ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్స్ అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి, ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు. ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్, రాష్ట్రం మీద డెట్, తర్వాత వీళ్ళ ఇష్ట ప్రకారం చేయడం. అదే వెహికల్స్ లో రీసైక్లింగ్ పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడే మన వాడు చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ 3 పొజిషన్లు, Civil Supplies Corporation, Rice Millers Association, MLA, port MLA. Where are we going? అంటే దొంగ చేతుల్లోకి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్, లేకపోతే మనమే సపోర్ట్ చేసాం. దీంతో క్లియర్ గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్, రీసైక్లింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything. This my observations. కాబట్టి ఆల్ కలెక్టర్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి. నేను ముందే చెప్పాను, it is a inspiring job for you. ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది.
ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే స్కిల్ యూనివర్సిటీ ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రను చైర్మన్ గా నియమించినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది.
నైపుణ్యత నేర్పడానికి కొత్త యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది PPP model. Most likely Anand మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన 2 రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ గా బాధ్యత తీసుకోబోతున్నాడు. ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది. నైపుణ్యత నేర్పడానికి కొత్త యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది PPP model. Most likely Anand మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన 2 రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ గా బాధ్యత తీసుకోబోతున్నాడు.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, బీహార్ తరహాలో ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారని కూటమిపై మండిపడ్డ మాజీ మంత్రి పేర్ని నాని.
నంద్యాల జిల్లాలో జరిగినటువంటి హత్యా సంఘటన ఎంత కిరాతకం అంటే, నారపరెడ్డి అనే ఆయన డిఎస్పి గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి అందరికీ ఫోన్ చేస్తాడు. సార్, మా ఊళ్ళో తెలుగుదేశం నాయకులందరూ కూడా గుంపులుగా పోగేసుకుంటున్నారు, జమ అవుతున్నారు, మాకెందుకో ఊళ్ళో ఏదో జరుగుతుందని చెప్పని భయంగా ఉంది, హింస జరుగుతుందని భయంగా ఉంది, మీరు పోలీసులను పంపించండి సార్ అని చెప్పని పంపిస్తే, ఫోన్లు చేస్తే గంటలు గంటలు గడిచినా పోలీసు రారు. నంద్యాల హెడ్ క్వార్టర్కి, నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్కి అంటే జిల్లా ఎస్పీ ఉండేటువంటి చోటుకి, అతను బస చేసేటువంటి విధి నిర్వహణ చేస్తున్నటువంటి చోటుకి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతారాంపురం అనే గ్రామం నుంచి నారపరెడ్డి అని చెప్పని ఆయన ఫోన్ చేస్తే పోలీసు రారు. ఎప్పటికి వస్తారు? కొన్ని గంటలు గడిచిన తర్వాత ఒక ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు, ఒక హోంగార్డ్ గారు వస్తారు. వచ్చి ఏం చేస్తారే అంటే ఈ నారపరెడ్డికి చెప్తారు, నువ్వు ఇక్కడ ఉండబాకు, నిన్ను చంపేస్తారు, మేము ఆపలేం, నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో దాక్కో, నువ్వు అర్జెంటుగా వెళ్ళిపో పోలీస్ స్టేషన్కి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి స్టేషన్లో కూర్చుని నాకు సెల్ ఫోన్లో ఫోటో తీసి వాట్సాప్లో నాకు పంపించు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. విన్నామా మనం ఎక్కడన్నా? ఎప్పుడన్నా ఏ ప్రభుత్వంలో అయినా విన్నామా? ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇది జరుగుతుంది. పోలీసులు అయ్యా నన్ను చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసి చెప్తే చంపటానికి ప్రిపేర్ అవుతున్నారు, వస్తున్నారని చెప్పని ఒక 3 గంటల తర్వాత ఎస్ఐ వస్తాడు, ఇద్దరు పోలీసులను వెంబడి పెట్టుకొస్తాడు. నేను నిన్ను ఆపలేను, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఎస్ఐ గారు, ఒక పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ గారు, నిన్ను కాపాడలేను, నిన్ను చంపేస్తారు, నువ్వు వెళ్ళిపో పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నాకు వాట్సాప్లో ఫోటో దిగి నాకు పంపించు.
రెడ్ బుక్ రాజ్యాంగం పోలీసు ఎలా ఉందో చూసుకోండి ఒకసారి. పాపం ఈ నారపరెడ్డి గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే ఈలోపు మొత్తం స్వైర వ్యవహారం. శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక రౌడీ షీటరు, శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక గూండా మందిని వేసుకుని, రౌడీ షీటర్లను వేసుకుని, కిరాతకులను వేసుకుని ఊరేగింపుగా కత్తులతో రాడ్లతో ఊరంపట ఊరేగుతూ బయలుదేరి ఎవరైతే ఈ నారపరెడ్డి ఇంటికి వస్తూ దారిలో నారపరెడ్డి లేడు, పోలీస్ స్టేషన్కి ఎస్ఐ పంపించేశాడని చెప్పని కౌరు తెలుసుకుని, మనం ఎవడొకడిని చంపాలని వచ్చాం కాబట్టి నారపరెడ్డి తప్పుకుంటే ఎవడొకడిని వేసేయాలని చెప్పని సుబ్బారాయుడు అనేటువంటి ఒక అమాయకుడు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నికార్సైన కార్యకర్తని హత్య చేయటం, అడ్డొచ్చిన అతని భార్యను కూడా పొడవటం, కత్తులతో పొడవటం, ఇది నిన్న నంద్యాలలో జరిగితే మొత్తం వాళ్ళు స్వైర విహారం చేసి హత్య చేసేసి ఆ హతుడి యొక్క భార్యను పొడిచేసి వాళ్ళందరూ కూడా తాపీగా ఊరేగుతూ ఊరు దాటితే అప్పుడు ఎస్పీ గారు మళ్ళీ 3 చిల్లరకి ఫోన్ చేస్తాడు ఈ నారపరెడ్డి అని ఆయనకి, ఎరా ఫోన్ చేశావు కదా బతుకున్నావా అని. ఏం చేయాలి? ఈ 60 రోజులు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చి రాకముందు అయితే పోలీసులు ఏం చేసేవాళ్ళు? మొత్తం పరిగెత్తేవాళ్ళు, బెటాలియన్ బెటాలియన్ పరిగెత్తేవాళ్ళు కదా. అయ్యా చంపేస్తారని ఫోన్ చేస్తే ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా 3 గంటల తర్వాత ఎస్ఐ వస్తాడు. వచ్చి నేను నిన్ను కాపాడలేను, వాళ్ళు చంపేస్తారు తెలుగుదేశం వాళ్ళు. పాపం పుణ్యాత్ముడు లాగున్నాడు ఎస్ఐ. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పుణ్యాత్ముడు ఎస్ఐ, నిన్ను కాపాడలేను, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దాక్కోమని చెప్పాడు. ఆ సుబ్బారాయుడిని ఎస్ఐ ముందే కానిస్టేబుల్ని కొట్టి ఎస్ఐని తన్ని వాళ్ళ ముందే సుబ్బారాయుడిని అనేటువంటి ఒక అమాయకుడిని చంపేస్తే దిక్కులేనటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇవాళ
సినిమా ఇండస్ట్రీ మా అబ్బసొత్తు కాదు అన్న జనసేన నాయకుడు నాగబాబు.
మాట్లాడితే మమ్మల్ని మెగా ఫ్యామిలీ వీళ్ళు తప్ప ఇంకెవరు ఉండరు అనేటువంటి ఒక అలా కొంతమంది ఫ్యామిలీస్ మీద ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే ఎదవలు చాలామంది చూస్తారు.
మాకు అలాంటి ఫీలింగ్ లేదు. సినిమా ఇండస్ట్రీ మా అబ్బ సొత్తు కాదు, మా నాన్న సామ్రాజ్యం కాదు, మా తాత సామ్రాజ్యం కాదు. అలాగే అల్లు మన అక్కినేని గారి ఫ్యామిలీయో నందమూరి ఫ్యామిలీయో సామ్రాజ్యం కాదు, అందరిది ఇది. సో ఇవాళ అడివిశేషు గారు లేకపోతే ఎంతోమంది యంగ్స్టర్స్ ఫిల్మీ ఫ్యామిలీ సంబంధం లేకుండా they proved. వాళ్ళకి ఎవరు అడ్డం వచ్చారు, వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ తోటి వాళ్ళు పైకి వచ్చారు. ఏమో ఇప్పుడు ఈ కుర్రాళ్ళల్లో ఎవరు ఏ రేంజ్కి వెళ్తారో ఎవడు ఊహించలేరు, ఎవరు ఊహించిన కూడా ఊహించలేరు ఏమో ఎంత గొప్పగా వెళ్తారు. ఎందుకంటే ఇవాళ ఒక సినిమాలే కాదు, ఎన్నో ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిలో దేంట్లో వచ్చినా అద్భుతమైన పేరు వస్తుంది. సో ప్రతి వాళ్ళు ఒక ఫస్ట్ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాకి, కథ ఉన్న సినిమాకి ట్రై చేయండి. అంతేగాని ఒక గుద్దు గుద్దితే ఆడెక్కడికో వెళ్ళిపోయి కొట్టేసుకొని మాట్లాడితే హీరోయిన్ కనపడగానే గబగబా డ్యాన్స్ చేసి ఇలాంటి కథలకు మాత్రం మీ యంగ్స్టర్స్ ఎవరు అట్రాక్ట్ అవ్వకండి. కంటెంట్ ఏంటో చూడండి. ఆ విషయంలో నాకు శేషు నచ్చుతాడు అండ్ వరుణ్ బాబు నచ్చుతాడు, ఈ మధ్యన మా తేజు నచ్చుతున్నాడు. విరూపాక్ష చేశాడు కాబట్టి చెప్తున్నాను. అంటే అంతకుముందు మా తేజు కొంచెం కమర్షియల్గా వెళ్ళాడు, తర్వాత విరూపాక్ష నుంచి తన ట్రెండ్ మార్చేసుకున్నాడు. విరూపాక్ష అండ్ ఇంకొకటి ఏదో రిపబ్లిక్ ఇలాంటివి చేశాడు. సో ఒక వరుణ్కి నాకు ఒకసారి డిస్కషన్ వచ్చింది, ఎందుకురా నువ్వు కొంచెం కష్టమైన క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకుంటావు, చాలా కమర్షియల్ సినిమాలు చేయొచ్చు కదా అంటే, నాన్న ఒక 100 సినిమాలు రిలీజ్ అయ్యనుకున్నానా, అందులో ఒక 10 సినిమాలు కొంచెం డిఫికల్ట్గా అంటే కొత్తదనంగా ఉండే ఉంటాయి. వాటిల్లో కనీసం ఒక 5 సినిమాలన్నా ఆడటానికి అవకాశం ఉంటుంది. 90 సినిమాలు రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు ఉంటాయి. ఈ 90 సినిమాల్లో ఒక 10-15 ఆడతాయి. మరి ఎక్కువ ఆడుతున్నాయి కదా అన్న, కానీ రేషియో చూసుకున్నాను 90లో 10 ఏమో ఆడతాయి, ఇక్కడ 10లో 5 ఆడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఒక కొత్తదనం కోసం వెళ్తేనే యాక్సెప్ట్ చేస్తారని చెప్పి అది నాకు.
34వ వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్ నీలం రాజు ఆధ్వర్యంలో కూరగాయల బళ్లను పేద కుటుంబాలకు అందజేయడం జరిగింది.
గంజిగూడి తినబట్టి ఇలా ఎండిపోతున్నాం. గంజిగూడి తినబట్టి ఎంత బలంగా ఉంది.
లేదు, నిన్న నన్ను న్యూస్ వేయాలి, లేట్ అయిపోతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు నీలం రాజు అండి. 34వ వార్డు ప్రెసిడెంట్గా నేను నిర్మిస్తున్నాను. అలాగే టీడీపీ కార్పొరేటర్గా మన ఏం పేరు రాజేశ్వరి గారు, అలాగే జనసేన తరపు నుంచి నీలం రాజుని ఒక వార్డు కార్పొరేటర్గా, వార్డు ప్రెసిడెంట్గా, అలాగే మా బూత్ ప్రెసిడెంట్లు 14 మంది బూత్ ప్రెసిడెంట్లు కూడా జనసేన బూత్ ప్రెసిడెంట్లు, అలాగే టీడీపీ బూత్ ప్రెసిడెంట్లు, అలాగే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన చాలా ధన్యవాదాలు. ఇది నాది 4వ కార్యక్రమం. నేను గత 11 సంవత్సరాలు ఎన్నెన్నో కార్యక్రమం చేస్తున్నాను. అది కేవలం జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం. ఈరోజు ఈ గెలుపుకి ప్రజలు ఇచ్చిన తీర్పుకి నేను ప్రజలకి కొన్ని మాటలు ఎలక్షన్ ముందు కొన్ని మాట ఇచ్చాను కాబట్టి మాటల ప్రకారంగా ఒక ఆవిడకి తోపుడు బండి ఇచ్చాను. అది కాయగూరల బండి, ఇది కూడా కాయగూరల బండి, ఇంకో బండి టిఫిన్ బండి, ఇంకో బండి కాయగూరల బండి, ఇంకొక 6-7 ఉన్నారు. వాళ్ళందరికీ మాట ఇచ్చాను. కొంచెం నాకు ఆర్థిక ప్రకారంగా వాళ్ళందరూ చూసుకొని రాబోయే కాలంలో మా జనసేన నాయకులతోటి, మా టీడీపీ నాయకులతోటి, మా జనసేన బూత్ ప్రెసిడెంట్లతోటి, మా టీడీపీ బూత్ ప్రెసిడెంట్లతోటి అందరూ కూటమి ప్రకారంగా కలిసికట్టుగా ఇంకా ముందు ముందు ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి మేము సక్సెస్ చేసి, ఇది వంశీకృష్ణ గారి కోసం మేము చేసే కార్యక్రమం, పవన్ కళ్యాణ్ గారి కోసం చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఎన్నెన్నో చెప్పే కార్యక్రమాలు సక్సెస్ చేసినప్పుడు అలాగే మేము కూడా ప్రజలకు ఇచ్చే మాటని కట్టుబడి ఉంటాం. ఈ కట్టుబడిని కూడా ఒక్కరోజు కూడా జమదాటకంట మాకు డ్రైనేజీలు కానీ, కరెంట్లు కానీ, అలాగే కాలువలు కానీ అన్ని ప్రకారంగా మాకు ఈ మొన్న అసెంబ్లీలో మా ఎమ్మెల్యే గారు మాట్లాడడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇంతవరకు 5 సంవత్సరాలు బట్టి ఒక ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారిని గెలిపించుకుని ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడే కాకుండా వెనక్కి వెళ్ళి బుర్ర గోక్కోవడం చూశాను. కానీ ఈ రోజు మా అసెంబ్లీలోని మా వంశీకృష్ణ గారు మాకు ఎంతో సంతోషంగా పొల్యూషన్ కోసం, డ్రైనేజీల కోసం, ఇక్కడున్న సమస్యల కోసం మాట్లాడు 3 రోజుల్లో కూడా వంశీకృష్ణ గారు అదే చెప్పడం పట్టి పట్టిగా చాలా సంతోషంగా ఉంది. మాకు టీడీపీ, జనసేన, బీజేపీ, చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఇక్కడ మా వంశీకృష్ణ గారి నాయకత్వం, అలాగే మా టీడీపీ నాయకులతోటి, మా జనసేన నాయకులతోటి, మా టీడీపీ వీరమైలతోటి, మా జనసేన వీరమైలతోటి, అలాగే మా బూత్ ప్రెసిడెంట్ అందరితోటి ఇక్కడ కలిసికట్టుగా ఈ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మేము కలిసికట్టుగా పనిచేసి 2029కి కూడా మేమే వస్తామని బాగా పని చెప్తా. అంటే మేము ఏంటంటే
విజయనగరం జిల్లాలో రిజర్వేషన్ కల్పనలో రెల్లి కులస్తులకు 5% ఎస్సీలలో రిజర్వేషన్ కల్పించాలని రెల్లి సంఘ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ये कथन सुना కాబట్టి ये गीत सुनता सुनतो तर्जुमा मिले।
దగాపడ్డ దళితులు, దళితుల్లో దళితులు, దగాపడ్డ దళితులు, దళితుల్లో దళితులు, దగాపడ్డ దళితులు, రెల్లి కులస్తులు 5% రిజర్వేషన్ కల్పించాలి, 5% రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నది. ఇంతవరకు కులగణన చేసినా సరే తప్పుల లెక్కలు ప్రభుత్వాన్ని చూపించారు. గతంలోనే రామచంద్ర కమిషన్, ఉషానారాయణ కమిషన్ కూడా ప్రభుత్వానికి తప్పుల లెక్కలు చూపించడం జరిగింది రెల్లి వాటి ఉపకులాల 14 జాతుల మీద. అయితే దానివల్ల విద్య, వైద్య, ఉపాధి కోల్పోయి చాలా మంది రెల్లి వాటి ఉపకులాలందరూ వయోపరిమితి పెరిగిపోయి చాలా మంది రోడ్డు బారిన పడ్డారు కుటుంబాలు. గత ప్రభుత్వంలో కూడా మన కులగణన చేసినప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లోని జనాభా అనేది చాలా తక్కువ లెక్కలు చూపించారు. మా యొక్క జనాభా అనేది స్టేట్ పాపులేషన్ అయిన తర్వాత 25 లక్షలు పైబడి ఉన్నాము. అయ్యా, ఈ ప్రభుత్వం కూడా తెలుసుకోండి. ఎందుకంటే మా యొక్క రిజర్వేషన్ అనేది 5% ఇస్తేనే మా జనాభా మా భావితరాల పిల్లలు బాగుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొనిదెల నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాల టీంకు మెగాస్టార్ చిరంజీవి విషెస్ తెలిపారు.
మా నిహారిక నిర్మించిన కమిటీ కుర్రోడు చిత్రం ఆగస్టు 9న రిలీజ్ అవబోతుంది. ఆ సినిమాని మీ అందరికంటే నేను ముందే చూడటం జరిగింది. చాలా బాగుందనిపించింది. Very impressive. Niharika multi talented, మంచి ఆర్టిస్టే కాదు, ఒక నిర్మాతగా కూడా మంచి అభిరుచి ఉంది. అలాగే లేటెస్ట్ ట్రెండ్స్ తెలుసుకుంటూ ఆడియన్స్ టేస్ట్కి తగినట్లుగా ఫిల్మ్స్ని ప్రొడ్యూస్ చేయడం కూడా తనకు తెలుసని నా నమ్మకం. అంతకుమించి మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు భాషతో సంబంధం లేకుండా ఫ్రెష్ అండ్ ఎగ్జైటింగ్ కంటెంట్ ఏదొచ్చినా సరే చూసి ఆనందిస్తారు, ఆదరిస్తారు. ఈ సినిమా గోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరులో 11 మంది స్నేహితుల మధ్య జరిగే కథ. డైరెక్టర్ యదువంశీకి ఇది మొదటి సినిమా. ఈ సినిమాకి స్టోరీ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ తానే చేశాడు. ఈ సినిమాతో చాలామంది కొత్త నటీనటులు పరిచయం అవుతున్నారు. ముఖ్యంగా మెయిన్ లీడ్స్గా 11 మంది అబ్బాయిలు, అలాగే 4 అమ్మాయిలు పరిచయం అవుతున్నారు. ఇది పరిశ్రమకి చాలా అవసరం. ఎదురులు రాజుకి కూడా ఇదే మొదటి థియేట్రికల్ ఫిలిం. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం విజువల్స్కి మంచి పేరు వచ్చింది, బాగా ఆదరించారు. అనుదీప్ దేవ్ మ్యూజిక్ డైరెక్టర్గా అద్భుత విజయం సాధించిన హనుమాన్ చిత్రంలో 2 పాటలు చేశాడని తెలిసింది. ఇప్పుడు ఈ కమిటీ కుర్రోళ్ళు చిత్రానికి మొత్తం 11 సాంగ్స్ అందించాడు. అన్నీ చాలా బాగా వచ్చినాయి. ఈ చిత్రం ప్రేక్షకుల్ని అలరిస్తుందని భావిస్తున్నాను. వీళ్ళందరి కృషికి, టాలెంట్కి తగ్గ గుర్తింపుని, రివార్డ్స్ని ఈ సినిమా సాధిస్తుంది, అందిస్తుందని ఆశిస్తూ కమిటీ కుర్రోళ్ళ టీం అందరికీ, ప్రత్యేకించి మా నేహార్కు all the very best. God bless you all.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.